హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ ఎందుకంటే వీడియోలోకి వచ్చానంటే, మీకు నేను నిన్న ఒక వీడియో పెట్టా, ఎవరు చూడకపోతే చూడండి ఒకసారి. నేను ఒక చెట్టు నాటాను అనేది అయితే వ్లాగ్లో చూపించా, బట్ ఎవరు చూడలేదు, చూడండి ఒకసారి. అలాగే ఈరోజు నిన్న వీడియో పోస్ట్ చేయలేదు అనుకుంటా, ఎందుకంటే నిన్న వర్షం పడుతుంది, ఈవినింగ్ వీడియో షూట్ చేయలేదు, అందుకే వీడియో అనేది రాలేదు. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ వర్షం పడింది నిన్న నైట్ ఫుల్గా పడింది. అందుకే వర్షం నీరుతో మొత్తం నేలంతా తడిచి ఎలా ఉందో చూస్తున్నారు కదా. వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, పచ్చటి పొలాలు, కొండలు ఎలా ఉన్నాయో. హలో ఫ్రెండ్స్, ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే వీడియో కనుక మీకు ముందుగా రావాలంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మనమైతే డైలీ వ్లాగ్ చేస్తున్నాం, మీరైతే తప్పకుండా డైలీ వ్లాగ్లో అయితే స్టార్ట్ చేస్తున్నామని చెప్పి ఆల్రెడీ మీరైతే లైక్లు కొట్టట్లేదు, చాలామంది చూస్తున్నారు. అలాగే మీకు ఒక్కసారి బ్యాక్గ్రౌండ్ వ్యూ అయితే చూపిస్తా. ఇంకా వర్షం పడి ఆగిపోయింది నిన్న నైట్ పూర్తిగా, మార్నింగ్ కూడా కొద్దిగా పడింది, బట్ ఇప్పుడైతే మనకు మళ్ళీ పడే అవకాశం అయితే ఉంది. ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టేసి ఒకసారి లొకేషన్ చూపిస్తా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీరు చూసి వెళ్ళిపోకండి. నెక్స్ట్ ఈ టెంపుల్ వీడియో అయితే మనకైతే ఫుల్ వ్లాగ్లో అయితే వస్తుంది, చూడండి. అలాగే మీరు చూస్తున్నారు బట్ లైకులు కొట్టట్లేదు, లైకులు కొడితేనే కదా ఫ్రెండ్స్ నాకైతే మోటివేషన్గా ఉంటుంది. అలాగే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి వర్షం పడి నిన్నైతే ఆగిపోయింది కదా, చాలా అంటే చాలా పచ్చగా అయితే చెట్లు అయితే వస్తున్నాయి ఇప్పుడు. ఇంకా నాకు తెలిసి వర్షాలు పడచ్చు. అందులో కూడా ఇప్పుడు చూడండి పైన మబ్బులు ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ పడే అవకాశం అయితే ఉంది. ఈరోజు కనుక పడితే కనుక వీడియో లేట్ కావచ్చు, బట్ అందుకే మీకైతే వీడియో ఈరోజు త్వరగా అయితే పోస్ట్ చేస్తా. ఇంకా ఎవరైతే మన ఛానల్ విజిట్ చేసి చూడండి, ఓల్డ్ వీడియోస్ కూడా మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ నేమ్ తెలుసు కదా, Sreenu for you channel, కాస్త సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. ఈ వ్లాగ్ ఇంతటితో స్టార్ట్ చేస్తే నెక్స్ట్ వ్లాగ్ అయితే మీరు తప్పకుండా చూస్తారని కోరుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.